గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి అధికారులను ఆదేశించారు. స్వాతంత్ర సమరయోధులకు సన్మాన ఏర్పాట్లు, వివిధ డిపార్ట్మెంట్ల వారీగా ప్రభుత్వ పథకాలను తెలియజేసే శకట ప్రదర్శన సంబంధిత ఏర్పాట్లను చూసుకోవాలని అర్బన్ తహసీల్దార్ సలీంకి తెలిపారు. అధికారులందరి సమన్వయంతో అన్ని ఏర్పాట్లు సకాలంలో పూర్తి చేయాలన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో గణతంత్ర దినోత్సవ ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్తో కలిసి జిల్లా కలెక్టర్ మను చౌదరి సందర్శించారు. మైదానంలో స్టేజ్ పక్కన వీఐపీ, మీడియా, ఇతర ప్రజాప్రతినిధులు సిట్టింగ్ అరేంజ్మెంట్ గురించి తగు సూచనలు చేశారు. కార్యక్రమంలో జాతీయ జెండా ఆవిష్కరణ, గౌరవ వందనం, పరేడ్ పరిశీలన, ప్రోటోకాల్, కల్చరల్ ప్రోగ్రామ్స్ తదితర అంశాల గురించి అధికారులకు తగు సలహాలు, సూచనలు చేశారు. మైదానంలో అందరికీ డ్రింకింగ్ వాటర్ సౌకర్యంతో పాటు పారిశుద్ధ్య ఏర్పాట్లు సైతం పకడ్బందీగా నిర్వహించాలని మున్సిపల్ కమిషనర్ అశ్రిత్ కుమార్కి తెలిపారు. మైక్ సిస్టంతో పాటు కల్చరల్ ప్రోగ్రామ్ సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని ఐఎన్పిఆర్ డిప్యూటీ ఈఈకి తెలిపారు. పోలీస్ పరేడ్ చుట్టూ గట్టి పోలీస్ బందోబస్తు ఉంచాలని ఏఆర్ అడిషనల్ డీసీపీ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. గణతంత్ర దినోత్సవం రోజు విద్యుత్ కోతలు లేకుండా చూసుకోవాలని విద్యుత్ అధికారులకు తెలిపారు. అధికారులందరి సమన్వయంతో అన్ని ఏర్పాట్లు సకాలంలో పూర్తి చేయాలని జిల్లా అధికారులను కలెక్టర్ ఆదేశించారు.